రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవులు పొందిన మంగళగిరి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులను మంగళగిరి గౌతమ బుద్ధ రోడ్లోని శ్రీ వైష్ణవి వైదేహి కళ్యాణ మండపంలో వల్లంశెట్టి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళన సన్మాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. నామినేటెడ్ పదవులు పొందిన జనసేన పార్టీ నాయకులు Andhra Pradesh medical service and infrastructure development corporation chairman మరియు జనసేన పార్టీ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు, పర్వతం మధుసూదన్ రావు, బేతపూడి విజయశేఖర్లను ఘనంగా సత్కరించారు.
మంగళగిరి నియోజకవర్గంలో ప్రజారాజ్యం నుంచి కూడా పనిచేసినటువంటి సీనియర్ నాయకులు అందరూ కలిసి, నాగేశ్వరరావు గారి మిత్రమండలి అందరూ కలిసి ఈ రోజున ఎవరైతే ఈ యొక్క ఆ రోజు నుంచి ఉన్నటువంటి ప్రజారాజ్యం యువ నాయకులు, ప్రజారాజ్య నాయకులు, అట్లానే జనసేన పార్టీలో పనిచేసినటువంటి నాయకులు అందరూ యొక్క ఆహ్వానం మేరకు మేము ఈ రోజున మా మిత్రులు చిల్లపల్లి శ్రీనివాస్ గారికి సన్మానం చేయడానికి రావటం, మమ్మల్ని పిలవటం, మేము రావటం జరిగింది. అంటే ఎక్కడైతే జనసేన పార్టీ కృషి చేసి ఉన్నటువంటి నాయకులు గెలిపించిందో దాని ద్వారా, కృషి ద్వారా ఈరోజున మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు గుర్తించి ఒక్క మంగళగిరి పట్టణంలో ఒక చైర్మన్, రెండు డైరెక్టర్లు విజయశేఖర్ గారు, మధుసూదన్ గారు, వాళ్ళిద్దరు కూడా డైరెక్టర్లు ఎన్నికవటం, వారిని సన్మానించుకోవడం మాకు చాలా గర్వంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా పార్టీ యొక్క పటిష్టత కానివ్వండి, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులతో పనిచేయించి ప్రజలకు దగ్గర విధానంలో అందరం ముందుంటామని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులు నాగేశ్వరరావు గారు, వారి మిత్రమండలికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మారుతి గారు, చిరంజీవి గారు, మిగతా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఏదైతే ప్రజారాజ్యం పార్టీ నుంచి సీనియర్ నాయకులుగా మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నారో వారిలో శ్రీ వల్లంశెట్టి నాగేశ్వరరావు, వారి మిత్ర బృందం అంతా కూడా కలిసి జనసేన పార్టీకి మేమంతా కూడా నిలబడి ఉంటాం, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు మేమంతా అండగా ఉంటామని చెప్పి ఈరోజు వచ్చి ఏదైతే మాకు సన్మానం కార్యక్రమం చేయటం, దాని ముఖ్య అతిథిగా మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ బోనబోయిన శ్రీనివాసరావు గారు వచ్చారు. ఒకటే చెప్తా ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా ఎవరైతే జర్నీ చేస్తా ఉన్నామో ఈ రోజున ఎక్కువ తక్కువ కాదు, అందరూ సమానమే, అందరూ కలిసి పనిచేద్దాం, జనసేన పార్టీని నిలబెడదాం, జనసేన పార్టీని చాలా బలంగా మన రాష్ట్ర స్థాయిలో ఒక పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మనం ఆయన్ని మనం చూడాలనుకుంటున్నామో పవన్ కళ్యాణ్ గారిని.